యేసుక్రీస్తు అంటేనే ప్రేమకు ప్రతిరూపం, త్యాగానికి నిలువెత్తు నిదర్శనం. ఎంతటి ఘోర పాపాలనైనా క్షమించగలగడం, ఎంతటి ఘోర పాపులనైనా మార్చగలగడం ఆయనకే సాధ్యం. ఇందుకు ఆయన జీవించిన జీవన విధానమే మనకు సాక్ష్యం. ఎలా అంటారా? కలువరిగిరిలో యేసుప్రభు సిలువ వేయబడినప్పుడు జరిగిన ఒక చిన్న సంఘటన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? రోమన్ సైనికులు యేసుక్రీస్తుని యొక్క కాలు చేతులను ఇనుపు చీలలతో కొట్టి సిలువ వేశారు. సైనికులు ఆయనను అలా కఠినంగా శిక్షించినప్పటికీ యేసుక్రీస్తు మాత్రం లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి అని సైనికుల కొరకు ఆయన అలా ప్రార్థన చేశారు. క్రీస్తు చేసిన ప్రార్థనను అక్కడున్న వాళ్ళందరూ ఆలకించారు. ఆ అందరిలో ఒక్కడు మాత్రం ఆయన ప్రార్థనకు, ఆయన త్యాగానికి మారు మనసు పొంది తాను చేసిన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడ్డాడు. అతడు ఒక ప్రవక్త కాదు, ప్రధానార్చకుడు కాదు, ఆయన శిష్యులలో ఒకడు అంతకన్నా కాదు. అతడి పేరు డిస్మస్. అతడు ఎన్నో ఘోర నేరాలు పాపాలు చేసినటువంటి బందిపోటు దొంగ. మరి ఈ దొంగకు యేసుక్రీస్తుకు ఉన్న సంబంధం ఏమిటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వినండి. ఆ రోజులలో అతి కఠినమైన శిక్షలలో ఈ సిలువ శిక్ష ఒకటి. రాజద్రోహం చేసిన, రాజుకు ఎదురు తిరిగిన, ప్రజలలో తిరుగుబాటు లేవనెత్తడానికి ప్రయత్నించిన, రాజుకు వ్యతిరేకంగా మాట్లాడిన, రాజు చేసిన శాసనాలను ఉల్లంఘించిన, ఇలా కొన్ని అపరాధాలకు విధించబడిన అతి కఠినమైన శిక్షే ఈ సిలువ శిక్ష. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తు ఏం తప్పు చేశారని ఆయనకి ఈ శిక్ష విధించారు? తెలుగులో ఒక పదం ఉంది, పదుగురాడు మాట పాటి అయి ధర చెల్లు అని. అంటే పది మంది కలిసి ఒక నిజాన్ని అబద్ధం అబద్ధం అని అరిస్తే అదే నిజమని నమ్ముతారు అందరూ. ఇదే యేసుక్రీస్తు జీవితంలో జరిగింది. ప్రధాన యాజకుడైన కైఫా, అతని మేనమామ మరియు కొంతమంది ప్రధాన అర్చకులు, ధర్మశాస్త్ర బోధకులు కలిసి తానే యూదులకు రాజునని, తానే మెస్సయ్యనని, దేవాలయాన్ని పడగొట్టి మరలా మూడు రోజుల్లో నిర్మిస్తానని, ఇలా ఎన్నో మాటలను అబద్ధపు సాక్షుల ద్వారా చెప్పించి సత్యాన్ని సమాధి చేశారు. చక్రవర్తి కైసర్ ప్రతినిధి అయిన పోన్స్ పిలాతు ఇవన్నీ యేసుక్రీస్తును మరణశిక్షకు విధించడానికే వీళ్ళు పన్నుతున్న కుట్ర అని గ్రహించిన పిలాతు యేసుక్రీస్తును విడుదల చేయుటకు శతవిధాలా ప్రయత్నించినప్పటికీ చివరకు తప్పనిసరి పరిస్థితుల్లో యేసుక్రీస్తుకు పిలాతు శిలువ శిక్షను విధించడం జరిగినది.
స్థలము అను పేరుగల హీబ్రూ భాషలో గొల్గొతా అను స్థలము వద్ద యేసుకు సిలువ వేశారు. ఒక చెక్క ఫలకం మీద ఇతడు యూదుల రాజగు యేసు అని రాసి అందరూ చూసేలాగా యేసుక్రీస్తు తల పైభాగమున ఉంచారు. అది హీబ్రూ, లతీను, గ్రీకు భాషలలో రాయబడింది. కైఫా, అతని ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు యేసుక్రీస్తు ఉన్నటువంటి సిలువ వద్ద నిలబడి, దేవాలయాన్ని పడగొట్టి మరలా మూడు రోజుల్లో నిర్మిస్తానని చెప్పిన దైవ కుమారుడా, నిజముగా నీవు దైవ కుమారుడివైతే ముందు ఈ సిలువ మీద నుండి కిందకి దిగిరా, అప్పుడు మేము విశ్వసిస్తాము నిన్ను దైవ కుమారుడని అని నవ్వుతూ ఎగతాళి చేశారు. యేసుక్రీస్తుకు ఇరువైపుల ఉన్న దొంగలలో ఎడమ చేతి వైపు ఉన్న గెస్మస్ అనే దొంగ కూడా, నిజమే, నీవు దైవ కుమారుడివి కదా, అలా అయినప్పుడు ఈ అవస్థ, ఈ బాధలు, ఈ శ్రమలన్నీ దేనికి? నిన్ను నువ్వు రక్షించుకొని మమ్ములను కూడా రక్షించొచ్చు కదా అని ఆ దొంగ అలా మాట్లాడుతుండగా, అందుకు కుడి చేతి వైపు ఉన్న డిస్మస్ అనే దొంగ, నీకు దైవ భయం లేదా? నువ్వు నేను మన స్వార్థం కోసం లెక్కకు మించిన తప్పులు ఎన్నో చేశాం. మనం చేసిన తప్పులకు ఈ శిక్ష సరైనది. కానీ ఈయన ఇతరుల పాపాలను క్షమించి శత్రువులను సైతం ప్రేమించి శాంతి అనే ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించిన ఈ యేసుకు ఈ శిక్ష విధించడం అన్యాయం, ఘోరం, అమానుషం అని బాధపడుతూ యేసువైపు తిరిగి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై రెండవ వచనం, యేసు నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము అని విన్నవించగా, అందుకు యేసు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై మూడవ వచనం, సహోదరుడా, నేడే నీవు నాతో పాటు పరలోక రాజ్యానికి ప్రవేశిస్తావు అని పలికెను. కసాయి దొంగలో కూడా కరుణ ఎలా కలిగింది? అంత తక్కువ సమయంలో కూడా అంత మంచివాడిగా అతడు ఎలా మారగలిగాడు? యేసుక్రీస్తు యొక్క ప్రేమ, కరుణ, క్షమాగుణమే అతడు మారడానికి ప్రధాన కారణం. అంతటి కరుడు కట్టిన బందిపోటు దొంగకు కూడా పరలోక రాజ్యం లభించిందంటే అందుకు ఆ దొంగ తన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం పొంది యేసుక్రీస్తును విశ్వసించడమే. కాబట్టి మనము కూడా మనం చేసిన పాపాలను ఆ సిలువలో కొట్టబడిన దొంగవాని వలె మారు మనస్సుతో పశ్చాత్తాపం పొందినట్లయితే ఆ యేసుక్రీస్తు మనకు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించే గొప్ప అవకాశాన్ని ఇస్తారు. ఆయన ముందే చెప్పారు, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు అని. కాబట్టి ప్రియమిత్రులారా, మనం చేసిన పాపాలకు పశ్చాత్తాపం పొందుదాం, విశ్వసిద్దాం, ప్రార్థిద్దాం, పరలోక రాజ్యాన్ని పొందుదాం. ఆమెన్.